స్కేటింగ్‌తో రకరకాల విన్యాసాలు చేస్తూ రికార్డులు సృష్టిస్తోంది ఏడేళ్ల ధన్విక. పశ్చిమగోదావరి జిల్లా అలంపురానికి చెందిన ధన్విక స్కేటింగ్లో మల్టీ టాస్కింగ్ ప్రారంభించింది. తల మీద రెండు చేతులపై కుండలు పెట్టుకుని అందులో మంట వెలిగించుకుని స్కేటింగ్ చేసింది. దానితో పాటు రివర్స్ స్కేటింగ్తో చూపర్లను అబ్బురపరిచింది. మధ్యలో కర్రసాము చేసింది. బాస్కెట్బాల్ ఆడింది. ఒంటిపై ట్యూబ్లైట్లు పగలగొట్టించుకుంది. ఇలా తణుకు నుంచి సిద్ధాంతం వరకు 18 కిలోమీటర్లు వివిధ రకాల విన్యాసాలతో ధన్విక స్కేటింగ్ చేసింది. అంతర్జాతీయ genius book, wonder book of రికార్డులో చోటు దక్కించుకుంది.
అమ్మా కుమార్ గారు. Very good.
7 సంవత్సరాల పాప ఇంత అద్భుతంగా చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. నిజంగా తణుకు యొక్క గుర్తింపు, గొప్పతనం స్కేటింగ్లో ప్రపంచ స్థాయిలోకి వెళ్ళిపోయింది ధన్విక ప్రయత్నం వల్ల. So International Genius Book of Record పాప యొక్క అచీవ్మెంట్ని రికార్డ్ చేస్తుందని చెప్పి నేను సగర్వంగా తెలియజేస్తున్నాను.
స్కేటింగ్ పైన చాలామంది చేశారు, కానీ ఈ అమ్మాయి చేసిన విధానాలు డిఫరెంట్ ఐటమ్స్ ఎవరు చేయలేరు కాబట్టి ఇది పరిగణలో తీసుకొని వండర్ బుక్ ఆఫ్ రికార్డులో అమ్మాయి పేరు నమోదు చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తున్నాను.